Hello friends, welcome to my channel. నేను మీ పుష్ప. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరి బెల్లం వేసి చాలా టేస్టీగా ఉండే లడ్డూని అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ముందుగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి బెల్లం లడ్డూని అయితే ఎలా తయారు చేయాలనేది వీడియోలో చూద్దాము. ముందుగా చూడండి, పచ్చి కొబ్బరిని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వేసుకొని పచ్చి కొబ్బరిని అలాగే 2 యాలక్కాయలని అయితే వేసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మొత్తం కొబ్బరిని మిక్సీ వేసి పట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టుకొని అందులోకి ఒక కప్ కొబ్బరికి 2 కప్ బెల్లం అయితే వేసుకోండి. ఇలా మనం ఎంతైతే కొబ్బరి తీసుకుంటామో అంత బెల్లం అయితే యాడ్ చేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. ఇలా వాటర్ వేసుకుని బెల్లం మొత్తం కరిగేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. చూడండి, మనకి బెల్లం మొత్తం బాగా కరిగిపోవాలి, అంతవరకు ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా బెల్లం మొత్తం కరిగించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడిని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరిని బాగా కలుపుకోవాలి. కొబ్బరి మొత్తం బెల్లాన్ని అయితే పీల్ చేసుకునేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొబ్బరిని బాగా ఉడికించుకోవాలన్నమాట. అప్పుడు మనకైతే ఇది చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది లడ్డూలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారబెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి కొబ్బరి గోరువెచ్చడిగా ఉండాలన్నమాట. ఇలా మనం ఒకసారి మొత్తం బాగా కలుపుకొని చేతిలోకి కొద్ది కొద్దిగా తీసుకుని లడ్డూల్లాగా చేసి పెట్టుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా అయితే తీసుకుని లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనకి గోరువెచ్చగా ఉండాలి ఈ లడ్డూలు చేసేదానికి. ఇలా మొత్తం లడ్డూల్ని అయితే చేసుకుని ప్లేట్లోకి అయితే పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే కొబ్బరి లడ్డూలు అయితే రెడీ అయింది. ఇవి మనకి చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. మీరు కూడా ఈసారి పచ్చి కొబ్బరితో ఇలా లడ్డూలను అయితే చేసుకోండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.